సుదేవ కథ. రచన వాగుమూడి లక్ష్మీ రాఘవరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రతిష్టానపురానికి మర్యాద దేవతీతిల కుమారుడు రుచీకుడు రాజయ్యాడు. రుచీకుడు రాజవగానే ప్రజల మనోభావాలను గమనించసాగాడు. ప్రజలందరూ తన తండ్రిని దైవాంశ సంభూతునిగా చూస్తున్నారన్న సత్యాన్ని గ్రహించాడు. తను కూడా దైవాంశ సంభూతునిగా పేరు తెచ్చుకోవాలనుకున్నాడు. అందుకు యజ్ఞయాగాదులను భక్తితో నిర్వహించడమే సక్రమ మార్గం అనుకున్నాడు. అంతా వనాలలో మరియు రాజ్యంలోని దేవాలయాల దగ్గర ఇంకా పవిత్రమైన పలు ప్రదేశాల్లో వివిధ రకాల యజ్ఞయాగాదులను నిర్వహించసాగాడు. రుచీకుని అతి భక్తిని అనుచిత మార్గాన్ని గమనించిన కుల గురువు వశిష్ఠ మహర్షి, రాజా, దేశక్షేమం కోసం యజ్ఞయాగాదులను చేయించడం తప్పు కాదు. కానీ కేవలం యజ్ఞయాగాదులను చేయించడం వలన ఏ రాజ్యం అభివృద్ధి పథంలో ముందుకు సాగదు. ధర్మార్థ కామమోక్షాలు బాగా తెలిసిన మహారాజు రాజ్యాభివృద్ధి నిమిత్తం వ్యవసాయ, వ్యాపార, విద్యారంగాది అన్ని వృత్తుల మీద సమదృష్టి పెట్టాలి. వాటి అభివృద్ధి నిమిత్తం నిరంతరం నిజ పధాన ఆలోచించాలి అని రుచీకునితో అన్నాడు. కులగురువు వశిష్ఠ మహర్షి మాటలను విన్న రుచీకుడు, కుల గురోత్తమ వశిష్ఠ మహర్షి, మీరు చెప్పింది అక్షర సత్యం. ప్రతి రంగం అభివృద్ధి నిమిత్తం మంత్రులను నియమించాను. నేను తండ్రిని మించిన తనయుణ్ణి కాకున్నా తండ్రంత వాడిని కావాలన్న సత్సంకల్పంతోనే ఈ యజ్ఞయాగాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నాను అని వశిష్ఠ మహర్షితో అన్నాడు. రుచీకుని మాటలను విన్న వశిష్ఠ మహర్షి రుచీకుని అభిప్రాయాన్ని అతని తల్లిదండ్రులు మర్యాద దేవతీతిలకు వివరించాడు. కుమారుడు రాజ్యాభివృద్ధి మీద ఎలా దృష్టి పెడతాడో మీరే సెలవివ్వండి మహర్షోత్తమా అని వశిష్ఠ మహర్షితో దేవాతీతి అన్నాడు. నాయనా దేవాతీతి, నువ్వు పుట్టుకతోనే దైవాంశ సంభూతుడవు. దైవాంశ సాధన నిమిత్తం నువ్వు ఎలాంటి కృషి చేయలేదు. నీ పూర్వజన్మ కర్మ ఫలం వశాత్తు నువ్వు అలా జన్మించావు. నీ సుపుత్రుడు రుచీకుడు అలా కాదు. అతగాడు పుట్టుకతో దైవాంశ సంభూతుడు కాదు. అతను తన పాకశాస్త్ర ప్రావీణ్యంతో మంచి పేరు తెచ్చుకుంటాడు. అటు పిమ్మట గొప్ప రాజుగా పేరు తెచ్చుకుంటాడు. అటు పిమ్మట రాజర్షిగా మారుతాడు. ఆపై దైవాంశ సంభూతుడవుతాడు. ఇవన్నీ జరగాలంటే ముందుగా మీరు మీ కుమారుడు రుచీకునికి తగిన సంబంధం చూసి వివాహం చేయండి అని వశిష్ఠ మహర్షి మర్యాద దేవతీతిలకు చెప్పాడు. వశిష్ఠ మహర్షి మాటలను అనుసరించి మర్యాద దేవతీతులు రుచీకునికి తగిన భార్య కోసం అన్వేషణ మొదలుపెట్టారు. అనేక మంది రాజకుమార్తెల గురించి తెలుసుకున్నారు.
మహాశివుడు మన్మథుని మదం అణిచి వానిని భస్మం చేసిన ప్రాంతంలో అంగరాజ కుమార్తె సుదేవ మహా తపస్సు చేసి దేవతలను మెప్పించింది. సుదేవ తపస్సుకు మెచ్చిన దేవతలందరూ ఆమె అడిగిన వరాలను ఇవ్వడానికి ముందుకు వచ్చారు. దేవతల మనోగతం అర్థం చేసుకున్న సుదేవ, దేవతలారా, మీరంతా నన్ను దీవించండి. కర్మానుసారం నా రాజ్య ప్రజలు, నా మిత్ర రాజుల రాజ్య ప్రజలందరూ ఆనందంగా జీవించేటట్లు దీవించండి. శత్రురాజులు వారి తప్పును వారు తెలుసుకునేటట్లు చేయండి. శత్రు రాజ్యాలలోని ప్రజలందరూ ఆనందంగా జీవించేటట్లు వరమివ్వండి. అందరూ చల్లగా ఉండాలి. కర్మానుసారం యుగ ధర్మానుసారం ప్రాప్తించే చెడును ఆయా వ్యక్తులు తెలుసుకుని మసిలేటట్లు అందర్నీ చల్లగా చూడండి అని సుదేవ దేవతలను వేడుకుంది. దేవతలు సుదేవ పరోపకార తత్వానికి మురిసిపోయారు. సుదేవకు దేవత కళను ప్రసాదించారు. ఆమె కోరిన కోర్కెలన్నీ తీర్చారు. సుదేవ అంగరాజ్య రాజధాని చంపాను మహోన్నతంగా తీర్చిదిద్దింది. తన సుర కళతో ప్రజలందరినీ ఆకట్టుకుంది. మర్యాద దేవతీతిలు సుదేవ గురించి తెలుసుకున్నారు. తమ మనసులో మాట తెలియజేస్తూ అంగరాజుకు వశిష్ఠ మహర్షి ద్వారా విషయం తెలియజేశారు. ఆడపిల్ల తండ్రి తన కూతురుకు మంచి సంబంధం చూడాలి, అల్లుని కొడుగ్గా భావించి గౌరవించాలి అన్న సదాలోచనతో అంగరాజు మర్యాద దేవతీతిలతో సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడానికి ఇష్టపడ్డాడు. అందరి సమ్మతితో అంగరాజు కుమార్తె సుదేవను రుచీకునికి ఇచ్చి వివాహం చేశారు. సుదేవ రుచీకుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. సుదేవ రాజ్య పరిపాలనా విషయంలో, యజ్ఞయాగాదుల విషయంలో తన భర్త రుచీకునికి సహకరించసాగింది. సుదేవను చూసిన జనం ఆమె దైవాంశ సంభూతురాలని అనుకోసాగారు. నాటి నుండి జనం ఏ పని చేసినా సుదేవ ముఖం చూసే పని చేసేవారు. తన భర్త రుచీకుడు రాజ్య పరిపాలన పక్కన పెట్టి నిరంతరం చేసే యజ్ఞ యాగాదులను చూసిన సుదేవ, నాథ, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సామర్థ్యం ప్రసాదిస్తాడు. ఆ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటూ దైవాంశను చేరేవారే నిజమైన మనుషులు. ప్రతి పనిలో ఓ కళ ఉంటుంది. ఆ కళలో దైవాంశం ఉంటుంది. అది గమనించి మన ధర్మాన్ని మనం అనుసరిస్తూ దైవాంశను చేరుకోవాలి అని భర్త రుచీకునితో అంది. సుదేవ చెప్పిన మాటలను విన్న రుచీకుడు ఆలోచనలో పడ్డాడు. లలాట లిఖితాన్ని అనుసరించిన వాడే మహాత్ముడవుతాడు అని అనుకున్నాడు. అనంతరం రుచీకుడు తన ఎదలో కదలాడు పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని ప్రదర్శించసాగాడు. అనతి కాలంలోనే పాకశాస్త్రంలో రుచీకుని కీర్తి ప్రతిష్టలు దిగ్దిగంతాలు వ్యాపించాయి. రుచీకుడు తన పాకశాస్త్ర ప్రావీణ్యంతో అనేక మంది రాజుల మన్ననలను పొందాడు.
దుర్మార్గులైన రాజులను తన చెప్పు చేతల్లోకి తెచ్చుకున్నాడు. రాజ్య పరిపాలనలో గొప్ప నైపుణ్యం చూపించాడు. ఆపై రాజర్షిగా పేరు తెచ్చుకున్నాడు. సుదేవ తన భర్తలో వచ్చిన మార్పు చూసి మహదానందపడింది. సుదీవ రుచికుల సుపుత్రుడు రుక్షకుడు. రుచికుడు తన కుమారుడు రుక్షకుడు రాజైన పిదప వనాలకు వెళ్ళి అనేక యజ్ఞయాగాదులు చేసి దైవాంశ సంభూతుడయ్యాడు. దైవాంశ సంభూతుడైన భర్తను చూసి సుదేవ మహదానందపడింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.